Hi friends, welcome to my channel smart vlogs అండి. మీరందరూ బాగున్నారా? నేనైతే బాగున్నానండి. ఒక చిన్న వీడియో మీ అందరితో షేర్ చేసుకోవాలని మేము ముందుకు వచ్చానండి. ఇదేంటి అంటే నేను ప్యాకింగ్ చేసేది జంబో గుడ్లు అన్నమాట. నేను ఏరేది ఏంటి అంటే మాత్రం పెద్ద పెద్దవి ఏరుతున్నాను. జంబో గుళ్ళులోని one eighty, two ten, two forty ఉంటాయండి. ఈ మూడు కలిపితేనే జంబోలు అన్నమాట. చాలా టేస్టీగా ఉంటాయండి. ఈ వీడియో ఎవరన్నా చూస్తే మాత్రం జంబోలు ఆర్డర్ చేసుకోండి. అలానే యావరేజ్ గుళ్ళు ఆర్డర్ చేసుకోండి. అలానే టూ పీసెస్ అంటే బద్ద ముక్క నెంబర్ వన్లు, అలానే నెంబర్ టూలు కూడా ఉంటాయండి. నేను వీడియోస్ పెడుతున్నాను కదా, చాలామంది నేను తక్కువ రేటు నుంచి పెడుతున్నానండి. మూడు వందల నుంచి మొదలు అలా చెప్తున్నాను కదా. మూడు వందల నుంచి మొదలు అంటే వంద నుంచి కూడా మొదలు ఉందండి. అంటే అవి రెస్టారెంట్లు అలానే దాబాలు తక్కువ రేటు నూకలు అవి వాడతారు కదా, వాళ్ళు తీసుకుంటారన్నమాట. అలానే అది బాగోలేనిది ఏం కాదండి, అంటే తక్కువ రేటు వాడుతూ ఉంటారు. అలాంటి వాళ్ళు ఎవరన్నా బల్క్ మీద ఆర్డర్ చేస్తారనేసి నేను అలా పెడతా ఉంటానండి వీడియోలు. ఎందుకంటే నాకు యూట్యూబ్ వల్ల బిజినెస్ అయితే మాత్రం చాలా బాగా జరుగుతుంది అన్నమాట అండి. నాకు యూట్యూబే ఒక ఏమ ఏమనుకోవాలంటే ఆపద బాంధవుడు అనుకోవాలన్నమాట. నేను ఆపదలో ఉన్నప్పుడు యూట్యూబే నన్ను అందుకో ఆదుకుందన్నమాట అండి. దేవుడంట మనం కష్టంలో ఉన్నప్పుడు దేవుడే ప్రత్యక్షం అవడటండి. మనిషి రూపంలోనో ఏదో రూపంలో వస్తుందంట. అలానే నా కష్టాలు తీర్చడానికైతే మాత్రం అంటే గుడ్డులో మెల్ల బెటరు అన్నట్టుగా కష్టాలంటే తీరిపోతాయని కాదండి. అంతకుముందు అయితే బిజినెస్ అసలు ఉండేది కాదు. యూట్యూబ్ వల్ల అయితే మాత్రం నాకు బిజినెస్ అయితే బాగా జరుగుతుందన్నమాట. అలానే ఈ వీడియోలో చిన్నదండి, చిన్న బిట్టు రిక్వెస్ట్, అందరూ చూసి వెళ్ళండి. నా మనవరాళ్ళిద్దరూ చాలా కష్టపడి డ్యాన్స్ వేశారు.
అంజీరా అంజీరా కొన్ని నువ్వే తిన్నావు కదా.
డ్యాన్స్ అంతా తీయలేదు కానీ వాళ్ళు ఎలా రెడీ అయ్యారు అన్నదైతే మాత్రం ఈ వీడియోలో చిన్న బిట్టు చూపిస్తున్నాను. బోరు కొట్టిస్తున్నాను అనకుండా అయితే మాత్రం వాళ్ళకి వాళ్ళు ఎలా రెడీ అయ్యారు, వాళ్ళ పెర్ఫార్మెన్స్ అయితే మాత్రం ఈ వీడియోలో పెట్టడానికి అవ్వదన్నమాట.
ఎన్నాళ్ళైనా ఉంటాయి ఫ్రిడ్జ్లో పెట్టుకుంటే. ఉమ్.
ఎందుకు అవ్వదు అంటే అండి, సాంగ్తో ఉంటుందండి పెర్ఫార్మెన్స్. సాంగ్ అయితే మాత్రం కాపీ రైట్స్ పడతాయన్నమాట. దానివల్ల నేను పెట్టలేకపోతున్నానండి సాంగు. చూడండి, ఈ పొడవుగా ఉన్న అమ్మాయి నా పెద్ద మనవరాలు, ఈ పక్కనే గ్రీను వేసుకున్న బట్టలు వేసుకున్న అమ్మాయి నా చిన్న మనవరాలండి.